అందరికీ నమస్కారం. నిజ జీవితంలో yoga ను ఒక భాగంగా చేసుకుని అందరూ ఆచరించాలని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి yoga చేరాలని సంకల్పించారు. ఇందులో భాగంగా ఇంటింటికి yoga కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు ఉష్ట్రాసన్ విశేషత తెలుసుకుందాం. ఉష్ట్రం అంటే ఒంటె. ఒంటె మూరలేపి చాపినట్లుగా మన శరీరాన్ని అదే భంగిమలో పెట్టి ఉంచటం వల్ల ఈ ఆసనానికి ఆ పేరు పెట్టారు. ఈ ఉష్ట్రాసన వల్ల ఎన్ని లాభాలంటేనండి, మెడనొప్పులున్నవారు మెడనొప్పులు తగ్గించుకోవటానికి, లేనివారు రాకుండా చేసుకోవటానికి, అలాగే నడునొప్పి ఉన్నవారికి తగ్గించుకోవటానికి, నడునొప్పి లేనివారు రాకుండా చేసుకోవటానికి, థైరాయిడ్ సమస్య కంఠభాగంలో ఉండి హార్మోన్ ఉత్పత్తి తక్కువ ఉన్న వారికి థైరాయిడ్ హార్మోన్ని స్టిమ్యులేట్ చేసి అందించటానికి, అట్లాగే పొట్టా ప్రేగుల్లో ఉండే లేకపోతే ప్యాంక్రియాస్ లివర్ భాగాల్ని యాక్టివేట్ చేసి డైజెషన్ని పవర్ఫుల్గా జరిగేట్టు చేయటానికి, ఇన్ని రకాల బెనిఫిట్స్ని అందించడానికి ఉష్ట్రాసనం చక్కగా ఉపయోగపడుతుంది. అలాంటి ఉష్ట్రాసన్ని అందరూ కూడా ఎలా సులభంగా చేసుకోవచ్చు ఇప్పుడు చూద్దాం. మంచి పద్ధతిలో ఒరిజినల్ ఉష్ట్రాసనం ఎట్లా చేయాలో చూపిస్తున్నాం ఫస్ట్. తర్వాత రాని వారికి ఇంకా సులువైన పద్ధతులు రెండో రకంలో మూడో రకంలో చూపిస్తాం. ముందుగా మనం అట్లా వజ్రాసనంలో కూర్చున్న తర్వాత సీటును లేపి మోకాళ్ళ పైన నుంచుంటాం. ముందు స్ట్రైట్గా మోకాళ్ళ పైన అట్లా నుంచున్న తర్వాత నడుముని వెనక్కి వంచేసి చేతులు పైకి లేపుతామండి. స్ట్రైట్గా మోకాళ్ళ పైన నుంచున్న తర్వాత చేతుల్ని పైకి ఆకాశంలోకి లేపేసి వెనక నుంచి తీసుకువెళ్ళి ఎడమ చేత్తో ఎడమ పాదాన్ని, కుడి చేత్తో కుడి పాదాన్ని అట్లా పట్టుకుని మెడని నడుముని వెనక్కి విరుస్తామన్నమాట. ఇలా ఉండటం వల్ల పూసల మీద వచ్చిన ఒత్తిడి, డిస్కుల పైన వచ్చిన ఒత్తిడి, ఇవన్నీ కూడా నరాల పైన పడి నొక్కటం తగ్గుతుందన్నమాట. నొప్పి బాగా తగ్గుతాయి. ఇట్లా బాగా బెండ్ చేసి ఉండటం వల్ల చూడండి, పొత్తి కడుపు భాగం కింద భాగం నుంచి కండరాలన్నీ వెనక్కి విరవటం వల్ల సాగతీయపడతాయి అన్నమాట. బాగా బిగింపు వస్తుందన్నమాట. ఆ కండరాలన్నీ లూజ్ అయినవన్నీ డెలివరీ అయిన తర్వాత బిగవటానికి ఉష్ట్రాసన్ మరియు నడుము నొప్పి తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ ఉష్ట్రాసన ఈ రకంగా చేయగలిగితే, ఇది బాగా flexibility ఉన్నప్పుడు ఇంత బాగా వస్తుందన్నమాట ఈ ఉష్ట్రాసన్. మరి అందరికీ ఇంత బెండ్ అవ్వదు కదా, మరి అలాంటి వారు సులభంగా చేయాలన్నప్పుడు మరో పద్ధతి కూడా చూపిస్తాం. ఇలా ఉండగలనిసేపు ఉన్నాక తీసేసి వజ్రాసనంలో కూర్చోవచ్చు, లేదా కాళ్ళు చాపేసైనా విశ్రాంతి స్థితిలోకి వెళ్ళొచ్చు. ఇక రెండో పద్ధతి ఉష్ట్రాసన కూడా మనం ఇప్పుడు చూద్దాం. దండాసనంలో కాళ్ళు చాపేసి అట్లా కూడా రిలాక్స్ అవుతారు. విశ్రాంతి తీసుకున్న తర్వాత మోకాళ్ళ మీద నుంచుని ఈ చేతినండి ఒక చేత్తో ఒక మడ వంగి పట్టుకుంటారు ఫస్ట్, ఒక సైడ్ బెండ్ అయ్యి. మరో చేయి అందదు, ఒక పక్క అందితే మరో పక్క ఊడిపోతూ ఉంటుంది, ఇటు అందితే అటు ఊడిపోతుంది. అలాంటి వారు ఈ చేతిని నడుముకు సపోర్ట్ పెట్టేసి ఇప్పుడు చూడండి, కుడి చేయి మనం పాదాన్ని కానిచ్చి అట్లా చేస్తున్నాం, ఎడమ చేయి నడుముకు సపోర్ట్ తీసుకున్నాం. ఒక చేయి మాత్రమే పాదాన్ని వంగి కొంచెం పట్టుకుంటాం కాబట్టి నడుము వెనక్కి విరవటం, మెడను వెనక్కి విరవటం సరిపోయింది. అలా ఉండగలిగినంతసేపు ఒక 10 సెకండ్లు 20 సెకండ్లు నిమిషమైన అట్లా ఉన్నాక మీరేం చేయొచ్చు, ఈసారి రివర్స్లో మళ్ళా ఈసారి ఎడమ చేతిని పాదానికి ఆనిచ్చేస్తాం, ఎడమ వైపుకు వంచేస్తాం ముందు. అట్లా ఎడమ వైపు ఆనిచ్చేసేసి కుడి చేతిని నడుము మీద పెట్టేసుకుని అట్లా వెనక్కి నడుముని మెడని వెనక్కి విరిచి అట్లా ఉంటాం అన్నమాట. ఇది రెండో పద్ధతి. ఈ ఉష్ట్రాసన ఈ రకంగా కూడా బెండ్ అవ్వలేకపోతున్నానండి, నడుము నొప్పి తీవ్రంగా ఉంది, ప్రసవానంతరం కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు చేతులు వెనక్కి వెళ్ళలేకపోతే కొంతమంది ఇట్లా మోకాళ్ళ మీద స్ట్రైట్గా నుంచున్న తర్వాత నడుముని వెనక్కి బెండ్ చేసి చేతులతో పాదాలు అందుకోలేకపోతున్నాను అన్నవారు రెండు చేతులు సీటు పై భాగాన్ని అట్లా పెట్టేసేసి నడుము కింద భాగంలో సీటు పై భాగంలో అరిచేతులను అక్కడ ఆనిచ్చేస్తాం, పిర్రల పై భాగంలో నడుముని అట్లా బెండ్ చేస్తూ రెండు మోక చేతులు అట్లా వెనక ఉంటాయి అన్నమాట. నడుముని మెడని అట్లా ఉంచేసి అట్లాగే కదలకుండా ఉంటాం అనమాట. ఇది ఇంకొక పద్ధతి ఉష్ట్రాసన. ఇంకా అంత బాగా చేయటానికి రావట్లేదు, అంత బాగా వంగట్లేదు అనుకున్న బాలింతలు ఎవరైనా ఉంటే కూడా మోకాళ్ళ మీద నుంచున్నాక చూడండి, మడం దగ్గర ఆ పిక్క భాగంలో దివానం దిండు గుండ్రపు అట్లా పెట్టేస్తాం. ఇప్పుడు నడుముని మెడని వెనక్కి విరిచి చేతులతో దివానం దిండు మీద మనం పెట్టినప్పుడు చూడండి, పాదాలను అందుకోవటానికి అంత బెండ్ అవనప్పుడు దిండు హైట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈజీగా ఈ ఉష్ట్రాసనం చేయగలుగుతారు. ఉండగలిగినంతసేపు ఇట్లా ఉష్ట్రాసనంలో ఉండి ఉండలేనప్పుడు విశ్రాంతి స్థితికి వెళ్ళిపోతారనమాట. ఇది ఒక పద్ధతి, కాస్త దివానం దిండు సపోర్ట్తో చేయటం అనేది. ఇప్పుడు మీకు మరొక పద్ధతి, ఇట్లా ఇటుకలు లాంటివి కనుక ఉంటే అటువైపు ఇటువైపు ఒక ఇటుకని అట్లా నుంచో పెట్టేసి ఈ చేతులతో ఇటుక పైన మనం పట్టుకుని నడుముని మెడని వెనక్కి విరిచి ఉష్ట్రాసన్ ఈ రకమైన సులభ పద్ధతిలో కూడా చేస్తామన్నమాట. ఇలా చేయటం వల్ల బాలింతలకి నడుము నొప్పి తగ్గటానికి, పొట్ట కండరాలు బాగా సాగినవన్నీ బిగవటానికి, ఆ భాగాల్లో కొవ్వు ఏమన్నా ఎక్కువ ఉన్నా కరగటానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది ఇట్లా చూపించిన పద్ధతుల్లో మీ శరీరం ఏ విధంగా చేయటానికి సహకరిస్తే అట్లా చేయండి.
ఇప్పుడు మనం ఉష్ట్రాసనం చేయబోతున్నాం. ఉష్ట్రము అంటే ఒంటె. ఒంటె మూరలేపి చాపినట్లుగా మన శరీరాన్ని మోకాళ్ళ మీద నుంచుని నడుముని వెనక్కి విరిచి వెన్ను విరుస్తాం. ఈ ఉష్ట్రాసనం వల్ల మెడనొప్పులు నడునొప్పులు ఉన్నవారికి బాగా తగ్గుతాయి, లేని వారికి రాకుండా మంచిగా మేలు చేస్తుంది నడుముకి. ఇది థైరాయిడ్ గ్రంథి సమస్యలు ఉన్న వారికి కూడా, లేని వారికి కూడా ఈ ఆసనం చాలా మేలు చేస్తుంది. మరి వజ్రాసనం వేయగలిగే వారు వజ్రాసనంలో కూర్చుని లేవచ్చు. మోకాళ్ళ మీద అట్లా నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అరడుగు దూరం అన్నా కాస్త ఉండేటట్టుంటే బ్యాలెన్స్ కుదురుతుంది. అలా పెట్టిన తర్వాత రెండు చేతులు నడుము మీద ఉంచుకుని కుడి చేతిని పైకి లేపి కుడి చేతిని వెనక్కి తీసుకెళ్లి నడుమును వెనక్కి విరుస్తూ కుడి చేతి వేళ్లతో కుడి మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం. ఎడమ చేతిని కూడా అట్లా వెనక్కి తీసుకెళ్లి ఎడమ మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం. నడుముని మెడని అట్లా వెనక్కి బాగా విల్లు విరిచినట్టుగా విరుస్తాం. ముందుకు ఉద్యోగ వ్యాపారాల్లో వంగి కూర్చున్నప్పుడు డిస్కుల మీద వచ్చిన ఒత్తిడి, నరాలపైన కలిగిన ప్రెషర్ కూడా బాగా తగ్గుతుంది వెనక్కి విరిచాం కాబట్టి. బ్యాక్ బెండింగ్ ఆసనాలు చేస్తే అసలు నడుము మెడ సమస్యలు ఎప్పటికీ రావు. కాబట్టి ఇలాంటి ఉష్ట్రాసన్ అలాంటి మంచి ఫలితాలు ఇవ్వటానికి బాగా ఉపయోగపడుతుంది. asana స్థితిలో కదలకుండా అట్లా ఉన్న తర్వాత మెల్లగా ఉండలేనప్పుడు asana నుంచి మెల్లగా తీసేస్తాం. మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ ముందుకు వంగి శశాంకాసనంలో రిలాక్స్ అవుతాం. నడుము నొప్పి మెడ నొప్పి ఉన్నవారు మాత్రం చేయకుండా వజ్రాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. మెడ నొప్పి నడుము నొప్పి లేని వారు మాత్రం చేతులు వీపు మీద పెట్టుకుని తల భాగాన్ని నేల కానిస్తే ఎక్కువ బెండ్ అయినప్పుడు వచ్చిన నొప్పంతా సాధారణమైన వారందరికీ ఫ్రీ అయిపోతుంది. కౌంటర్ పోజ్ అంటారు దీన్ని. అట్లా వేసేసి తీసేస్తాం. సెకండ్ రౌండ్ మోకాళ్ళ మీద అట్లా నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అరడుగు దూరం అన్నా కాస్త ఉండేటట్టుంటే బ్యాలెన్స్ కుదురుతుంది. అలా పెట్టిన తర్వాత రెండు చేతులు నడుము మీద ఉంచుకుని కుడి చేతిని పైకి లేపి కుడి చేతిని వెనక్కి తీసుకెళ్లి నడుమును వెనక్కి విరుస్తూ కుడి చేతి వేళ్లతో కుడి మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం. ఎడమ చేతిని కూడా అట్లా వెనక్కి తీసుకెళ్లి ఎడమ మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం. నడుముని మెడని అట్లా వెనక్కి బాగా విల్లు విరిచినట్టుగా విరుస్తాం. asana స్థితిలో కదలకుండా అట్లా ఉన్న తర్వాత మెల్లగా ఉండలేనప్పుడు asana నుంచి మెల్లగా తీసేస్తాం. మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ ముందుకు వంగి శశాంకాసనంలో రిలాక్స్ అవుతాం. నడుము నొప్పి మెడ నొప్పి ఉన్నవారు మాత్రం చేయకుండా వజ్రాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. మెడ నొప్పి నడుము నొప్పి లేని వారు మాత్రం చేతులు వీపు మీద పెట్టుకుని తల భాగాన్ని నేల కానిస్తే ఎక్కువ బెండ్ అయినప్పుడు వచ్చిన నొప్పంతా సాధారణమైన వారందరికీ ఫ్రీ అయిపోతుంది. కౌంటర్ పోజ్ అంటారు దీన్ని. అట్లా వేసేసి తీసేస్తాం. మీలో కొంతమందికి ఉష్ట్రాసనంలో రెండు చేతులు అందలేదు, మాకు రాలేదు అని నిరుత్సాహపడతారు. అలాంటి వారికి సులభమైన పద్ధతి ఒకటి చూపిస్తాం. మోకాళ్ళ మీద నుంచున్న తర్వాత ఒక చేతిని నడుము మీదే ఉంచేసి మరొక చేతిని వెనక్కి తీసుకెళ్లి మడభాగాన్ని పట్టుకుంటాం. ఒక పక్కకి మనం ఉష్ట్రాసనం ముందు చేసి రెండు చేతులు అందని వారు ఇలా చేయొచ్చు అనమాట. రెండు చేతులు చేసినప్పుడు ఎలాంటి ఫలితం వస్తుందో ఒక చేత్తో మీరు పట్టుకుని ఉష్ట్రాసనం చేసినా మీకు అలాంటి ఫలితమే వస్తుంది. నడుము flexibility లేదు, బాగా బెండ్ అవనందువల్ల మీకు రాలేదు. ఇలా చేసిన తర్వాత మరోవైపు చేయాలి. ఈ చేతిని నడుము మీద పెట్టుకుని మరో చేతిని మడాన్ని పట్టుకుని అట్లా ఉష్ట్రాసనం చేస్తాం. నడుము నొప్పి, సయాటిక్ పెయిన్, మెడ నొప్పి ఉన్నవారు కూడా ఇట్లా చేయగలిగితే కూడా కొన్ని రోజుల తర్వాత రెండు చేతులు మీకు పూర్తిగా మడాలను పట్టుకునేటట్టు అందటం జరుగుతుందన్నమాట. ఇలా తీసేసి విశ్రాంతి స్థితి. ఆసనాలు నాకు రాలేదని మీలాంటి వారు నిరుత్సాహపడకుండా మీలాంటి వారికి కూడా సులభమైన పద్ధతులు ఉంటాయి. కాబట్టి ఇట్లాంటివి కూడా మీరు అభ్యాసం చేస్తే ముందు ఈ స్థితి నుంచి పూర్తి స్థితికి తర్వాత మెల్లగా వెళ్ళొచ్చు.
ఉద్యోగ వ్యాపారాల్లో కదలకుండా వంగి ఎక్కువ గంటలు కూర్చోవటం వల్ల వచ్చిన నడుములో కండరాల్లో వచ్చిన పెయిన్, స్ట్రెయిన్ కూడా వెనక్కి విరవటం వల్ల పూర్తిగా తగ్గుతాయి అన్నమాట. అందుకని ప్రివెన్షన్ అనేది ఆసనంలో ఇట్లాంటి సమస్యలు రాకుండా రక్షించుకోవడానికి ఉపయోగపడతాయి. రెండు చేతులు పాదాలు అట్లా వెనక్కి వంచి పట్టుకోవడానికి అందనవారు ఒక చేతిని నడుము మీద పెట్టేసి ఒక చేతితో పాదాన్ని పట్టుకుని అట్లా వన్ సైడ్ ఉష్ట్రాసనం చేసేసి తర్వాత చేతులు మార్చి రెండో ప్రక్క కూడా చేసుకోవచ్చు. ఇట్లా అందని వారు ఒక్కొక్క చేతిని పట్టుకుని చేసినా కూడా పూర్తి ఫలితాన్ని పొందగలుగుతారు. నాకు రాలేదు అని మీరు నిరుత్సాహపడకుండా ప్రాక్టీస్ చేస్తే కొన్ని రోజులకు రెండు చేతులు కూడా మీకు ఫ్రీగా వచ్చేస్తాయి. ఇట్లా రెండు చేతులు సులభంగా అందట్లేదంటే మీ నడుము స్టిఫ్ అయిపోయింది, మీకు flexibility లేదు అని మీకు ఆసనం చేసిన స్థితిని బట్టి అర్థం చేసుకోవాలి. నమస్కారం.